మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము.
ఓం శ్రీ మహాదేవతాభ్యో నమః. దీప ప్రజ్వల్య సోమరూపాయ మహాదేవతాభ్యో నమః. శ్రీ
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sowji's IRA. And ఈరోజు ఏంటి ఇంత నీట్గా అండ్ ట్రెడిషనల్గా రెడీ అయ్యానని చూడొచ్చు. ఇవాళ మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము. అది కాక మా అన్నస్వామి మాలలో ఉన్నాడు. అంతే నీట్గా ఉన్నప్పుడు వ్రతం చేసుకుంటే తను మామూలుగా డెకరేషన్స్ అవి ఎక్కువగా చేస్తుంటాడనమాట. తన దగ్గర ఉన్న the special quality అది. సో ఇప్పుడు మా అన్నస్వామితోని మాలలో ఉండగానే నేను వ్రతం చేసుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే తను నీట్గా శుద్ధిగా ఉండి నీట్గా డెకరేషన్ చేస్తాడని చెప్పి. అట్ the same time నా టార్చర్ తట్టుకోవాలంటే మా అన్నస్వామి కొంచెం ఓపికగా ఉండాలి కాబట్టి మాలలో ఉన్నప్పుడు చేయించుకుంటున్నాను అనమాట. సో ఇవాళ డెకరేషన్ ఎలా చేసుకుంటున్నాము అండ్ వ్రతంకి ఎలా ప్రిపేర్ అవుతున్నాం అన్నది నేను మీకంతా ఇవాళ వీడియోలో చూపిస్తాను. Okay, let's go. So వ్రతానికి అంతా సిద్ధం చేసేటప్పుడు నాకు అనిపించింది మీకు అగారో నుంచి వచ్చిన ఒక మంచి ప్రోడక్ట్ చూపించాలని చెప్పేసి. ఎందుకంటే నాకు ఈ వ్రతం సెలబ్రేషన్ అండ్ ఇల్లంతా క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ గట్టిగా పట్టుకున్న డస్ట్ చాలా కనిపించింది అనమాట. మనం ఎంత దాన్ని వైప్ చేసినా వెళ్ళట్లేదని చెప్పేసి నేను అగారో ఎయిర్ డస్టర్ని యూజ్ చేశాను. చాలా అంటే చాలా వండర్ఫుల్గా వర్క్ చేసినట్టు అనిపించింది. సో మీకు కూడా ఇలాగే యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇదైతే కంప్లీట్గా మల్టీపర్పస్ యూజ్ అని చెప్పొచ్చు. అగారో కంప్రెస్డ్ ఎయిర్ డస్టర్ అనమాట. సో నేను కార్లో కూడా ఫుట్ మ్యాట్ పైన ఉన్న డస్ట్ అంతా కూడా సేమ్ దీంతోనే బ్లో చేసినట్టయితే మొత్తం అంతా క్లీన్ అయింది. ఇంట్లో కూడా బ్యాక్గ్రౌండ్ వెనకాల పట్టుకున్న వాల్స్ మీద ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా నేను దీంతో బ్లో చేసిన తర్వాత చాలా మట్టు క్లియర్ అయింది. అండ్ దీని యూసేజ్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంది. అండ్ కేబుల్ వచ్చేసి మనకు త్రీ మీటర్స్ వరకు ఉంటుంది. సో నేను ఎప్పుడు కూడా మన పెద్ద ఎక్స్టెన్షన్ ఒకటి తీసుకొని దానికే క్లిక్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు కేబుల్ ఎక్కువ పర్పస్లో రాలేదు. అండ్ ఇది వచ్చేసి మనకు సన్న సన్నగా మన ఉంటాయి కదా విండోస్ కింద ట్రాక్స్ ఉంటాయి కదా, ఆ ట్రాక్స్లో అండ్ ఈ క్యాబినెట్స్ దగ్గర ఉన్న కింద ట్రాక్స్లో అంతా కూడా ఇది నాకు యూజ్ అయింది. అండ్ ఈ నాజిల్ వచ్చేసి మనకు ఎక్కువ లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి ప్యాక్లో యూజ్ చేయడానికి అవుతుంది. సో దీన్ని జస్ట్ ఇలా ప్లగ్ చేసుకుంటే ఇది ఫిక్స్ అయిపోతుంది. అండ్ వచ్చేసి ఇవి డస్టింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలా మనకి స్పాంజెస్ వచ్చాయన్నమాట. ఇందులోంచి డస్ట్ బయటికి రాకుండా మనం బ్లో చేసినప్పుడు కూడా ముందుకు వెళ్తుంది కానీ బ్యాక్ సైడ్ రాకుండా. అండ్ దీంట్లో the best part వచ్చేసి మనకు త్రీ నాజిల్ త్రీ క్లిప్స్ ఇచ్చారనమాట. మూడు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఈ పిన్ దగ్గర నుంచి మనం ఇది రిమూవ్ చేసుకొని దీన్ని డైరెక్ట్గా దీనికి క్లిప్ చేసుకోవాలి. Then that ఈ త్రీ నాజిల్స్ని కూడా మనం దీనికి ఇలా చేసుకోవడానికి ఆప్షన్ ఉందన్నమాట. ఆర్ఎల్స్ ఇది మనం సన్నగా ఉండేటువంటి నాజిల్ మనం యూజ్ చేసుకున్నట్టయితే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏవైతున్నాయో అవన్నీ మనకి ఎయిర్ బ్లో చేయడానికి అవుతుంది. అంతేకాకుండా వీటితో స్పెషల్ ఏంటంటే మనం బెలూన్స్ బ్లో చేయడానికి అయితే చాలా అంటే చాలా వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు వ్రతం కాబట్టి నాకు ఇది యూజ్ అవ్వలేదు, బట్ బర్త్డే పార్టీస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దీన్ని వాడినప్పుడు ఎంత ప్రెషర్తో వస్తుంది అనేది నేను మీకు ఒకసారి చూపిస్తాను, పదండి. సో ఇది ఎంత చెట్ల దగ్గర ఉన్న డస్ట్ అండ్ ట్రాక్లో కూడా దీనికి చాలా డస్ట్ ఉందన్నమాట. ఇంకెలాగో వ్రతం కదా, నీట్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడికి తీసుకొచ్చాను. యాక్చువల్గా ఇక్కడ నేను ఎంత క్లీన్ చేసినా చెట్లను ప్రతిసారి జరపలేను కాబట్టి ఇది ఇలా వదిలేస్తాను, ఎప్పుడో ఒకసారి నేను చేయి పెట్టి చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఇవాళ దీంతో చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి Agaro compressed air duster అనమాట. టూ స్టెప్ సెట్టింగ్స్తో వస్తుంది అండ్ హండ్రెడ్ పర్సెంట్ కాపర్ మోటరైజ్డ్గా ఉంటుంది and portable and light weight కూడా. అండ్ దీంతో పాటు మనకు పవర్ వచ్చేసి five hundred watts in high speed and two sixty watts in low speed అండి. Motor R P M in high speed forty eight thousand, motor R P M in low speed thirty thousand, blower pressure in high speed eighteen K P A and blower pressure in low speed nine K P A. Voltage వచ్చేసి two twenty to two forty watts ఉంటుంది అండ్ పవర్ కార్డ్ వచ్చేసి త్రీ మీటర్స్ ఉంటుంది. అదే నేను ఇందాక చూపించాను కదా, కేబుల్ అంతా కూడా మనకు త్రీ మీటర్స్ వరకు ఉండేటువంటి కేబుల్ చాలా కంఫర్టబుల్గా యూజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్టయితే మనకు కంప్లీట్గా మాన్యువల్ పైనే ఉంటుంది ఎలా యూజ్ చేయాలి ఎయిర్ డస్టర్ అని చెప్పేసి. అండ్ దీనికి సంబంధించిన మోటార్ స్పీడ్ గురించి డీటెయిల్స్ అండ్ ఎన్ని వాట్స్కి వరకు ఇది మనకి యూజ్ అవుతుంది అండ్ ఏ నాజిల్ని ఏ సెటప్కి యూజ్ చేసుకోవాలి అవన్నీ కూడా మనకి దీంట్లో వస్తుంది, how to use అని చెప్పేసి. అండ్ అంతేకాకుండా మనకు వారెంట్ కార్డ్ కూడా ఇస్తున్నారు, అగారో నుంచి వారంటీ కార్డ్ ఇది. అండ్ వెనకాల నుంచి డస్ట్ అంతా బ్లాక్ చేయడం కోసం ఇంకా ఎక్స్ట్రా టూ స్పాంజెస్ని కూడా మనకు బ్యాక్ సైడ్లో సపోర్ట్ కోసం ఇచ్చారు. అండ్ ఇవి వచ్చేసి త్రీ నాజిల్స్, నేను చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే త్రీ నాజిల్స్ ఇవి బెలూన్స్ బ్లో చేసుకోవడానికి అండ్ చిన్న చిన్నగా ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ని అంతా కూడా క్లీన్ చేయడానికి. అండ్ ఇది వచ్చేసి మన ట్రాక్స్లో క్లీన్ చేయడానికి అండ్ అంతేకాకుండా మన కార్లో కూడా ఎయిర్ డస్ట్ చేసుకోవడానికి పనికొస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సింగిల్గా ఉన్నటువంటి లాంగ్ నాజిల్ అనమాట. ఇది వచ్చేసి మనం ఎక్కువ లాంగ్ నుంచి అంటే డస్ట్ పడిన వాళ్ళు కొంచెం ఎక్కువ లాంగ్ నుంచి కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడే మనకి లాక్ అండ్ అన్లాక్ సింబల్స్ కూడా కనిపిస్తున్నాయి. దీన్ని మనకి ఎలా ఫిక్స్ చేసుకోవాలని లోపల కూడా మనకు ఒక గ్రిప్ క్లిప్ ఉంది, దాన్ని మనం లోపల వరకు ఇన్సర్ట్ చేసుకొని గ్రిప్ క్లిప్ని తిప్పితే ఇది ఫిక్స్ అయిపోతుంది. ఇక్కడే మనం ఏ అటాచ్మెంట్ అయినా చేసుకోవచ్చు అనమాట. లైక్ ఇలా వచ్చేసి మనం లాంగ్ డిస్టెన్స్ నుంచి చేయడానికి. అండ్ సో మీరు ఇలాగ ఏదైనా సరే యూజ్ చేసుకొని డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. సో దాదాపుగా ఇల్లంతా కూడా ఇంకా డస్టింగ్ అయిపోయినట్టే. ఒకవైపు నేను అండ్ వాళ్ళంతా కూడా బయట క్లీన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం వ్రతం ఎలా చేసుకున్నాము, Satyanarayana Swamy వ్రతం అనమాట. నేను ప్రతి సంవత్సరం చేసుకుంటానని మొక్కుకున్నాను. ఇప్పటికీ almost four to five years నుంచి కంటిన్యూస్గా చేసుకుంటున్నాను. బట్ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటి అంటే నేను మీతో కలిసి చేసుకుంటున్నాను అనమాట. సో వ్రతం ఎలా జరిగింది అండ్ మా అన్నయ్య స్పెషల్ ఈసారి. ప్రతిసారి తను డైరెక్ట్గా వ్రతానికి వస్తాడు, బట్ ఈసారి మాత్రం డెకరేషన్ కోసం అని చెప్పేసి తను మాలలో ఉండి శబరి నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చారనమాట.
అండ్ సో వ్రతం ఎలా హ్యాపీగా జరుపుకున్నానో మీరు కూడా నాతో పాటు చూసేయండి, పదండి. మా అన్నస్వామికి అయితే నేను ఒక మొబైల్లో ఒక ఫోటో చూపించాను. ఫోటో చూపించేసి నాకు ఇలాగే కావాలి అని చెప్పేసి చెప్పాను అనమాట. దానికోసం వేరే వేరే కట్టెలు అయితే నీట్గా ఉండవని చెప్పేసి ఇదిగో చూసారు కదా, చెరుకుగడ తీసుకొచ్చారు. అండ్ నాలుగు వైపులా ఈ అరటి చెట్లు, ఇప్పుడు సీజన్ కాదు కదా పాపం, అది కూడా దొరక్కపోతే వాళ్ళు గుడి మల్కాపూర్ వరకు వెళ్ళి తీసుకొచ్చారు. ఆ మూల నేనే నించున్నాను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ. అండ్ ఇవన్నీ కూడా పాపం మధ్యలో కొన్ని తీసుకొచ్చిన తర్వాత కూర్చున్నవి కూడా ఉన్నాయి. అండ్ బంతిపూలు ఇవన్నీ కూడా పాపం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలని చెప్పి అన్ని కలర్స్ తీసుకొని వచ్చారు. ఓ పక్కన నన్నేమో నువ్వు రెడీ అయిపో, నువ్వు రెడీ అయిపో అంటున్నారు, ఎందుకంటే నేను పూజకి లేట్ అవుతానేమో అని చెప్పేసి వాళ్ళకి డౌట్. అండ్ ఈ అరటి చెట్లు అన్నీ కూడా ఇంకా కదలకుండా అరటి చెట్లన్నీ నీట్గా సెట్ చేశారు. హైట్ సరిపోతేనే నేను అనుకున్న డిజైన్లో స్వామివారి ఫేస్ మనకి బయటికి నీట్గా కనిపిస్తుందని చెప్పేసి కింద చూశారు కదా, పాపం అక్కడ ఇక్కడ అన్నీ సెర్చ్ చేసి మన వెజిటబుల్ బాక్సెస్ ఉంటాయి కదా, వెజిటబుల్ బాక్సెస్ని కొత్త బాక్సులు అన్నీ తీసుకెళ్ళి ఫోర్ సైడ్స్ పెట్టారనమాట. అండ్ చూడండి, నన్ను పాపం మా అన్న వాళ్ళ కూతురు, తను కూడా తనకు కాలు బాగాలేదు అయినా సరే ఆల్ ఓవర్ the ఆ డెకరేషన్ అంతా తన పక్క నుండి అన్నీ అందిస్తూ తనే చేసిందనమాట. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి ఐడల్ వచ్చేసి తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. వెనకాల అమ్మ చూశారు కదా, పాపం నా కోసం ప్రసాదాలకు వాటిని వీటిని రెడీ చేస్తుంది. పాపం దాని కాళ్ళు ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే కూర్చొని అన్నయ్యకి అన్నీ అందిస్తూ కూర్చుందనమాట. అప్పటికి నేను చెప్పాను, అన్నయ్య నేను అనుకున్న డెకరేషన్ నాకు వచ్చేసింది ఇంకా చాలు అంటే, పాపం వాళ్ళు లేదు వీడియో తీసుకుంటున్నావు కదా నువ్వు ఎప్పుడు చేసుకోవు కదా అని చెప్పేసి అన్నీ నీట్గా వన్ బై వన్ చేసి నాకు ఇస్తున్నారనమాట. పాపం చిట్టి, ఈ చిట్టి స్నేహ అన్నీ కూడా కూర్చొని double layer single layer flowers అన్నీ సెట్ చేస్తూ కూర్చుంది. ఇంకా అమ్మగారు అది నేనే రెడీ అయ్యాను, వచ్చేసాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ దీపాలన్నింటికి కూడా బొట్లు పెట్టి రెడీగా ఉంచమని చెప్పేసి పంతులు గారు చెప్పారు. సో ఈ పంతులు గారు మన ఇంటి దగ్గరలో ఉండే ఒక టెంపుల్లోనే ఉంటారనమాట. సో ఇది లాస్ట్ మూమెంట్లో ఇంకా కంపల్సరీ ఇయర్లో చేసుకోవాలి అనే పాయింట్లో స్టార్ట్ చేశాను కాబట్టి పాపం లాస్ట్ మూమెంట్లో రిక్వెస్ట్ చేసినా సరే పంతులు గారు వచ్చారు. అండ్ కలశంకి సంబంధించిన డెకరేషన్స్ అండ్ ఒక చిన్న మాల వేసుకుంటే ఉండట్లేదని చెప్పేసి ఒక చిన్న చిన్న సీలలు కూడా కొట్టాను. డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసి అన్నస్వామి లోపలికి వెళ్ళి నైవేద్యం దగ్గర కూడా హెల్ప్ చేశారు. అండ్ పంతులు గారు వచ్చేసారు. నీట్గా క్లాత్ పరిచేసి తెల్ల వస్త్రం పైన బియ్యం అది ఇదన్నీ చాలా నీట్గా అన్నీ చేస్తున్నారండి. ఆయన చెప్పినవన్నీ నేనే తెచ్చిపెట్టాను ఈసారి. ఆయన అందుబాటులో లేరు ఈసారి పూజకి, సో కరెక్ట్గా వ్రతం టైంకి వస్తానని చెప్పారని చెప్పేసి మిగతా వర్క్ అంతా కూడా నేనే కంప్లీట్ చేశాను. మరి నన్ను ఇంత ట్రెడిషనల్గా చూసి తట్టుకోలేకపోతున్నారని నాకు తెలుసు, కాకపోతే మీకు వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే వ్రతం ఉన్నంతసేపు నేను అలాగే కూర్చోవాలి, అలాగే ఉండాలి కాబట్టి.
అండ్ మిగతా ఫార్మాలిటీస్ అన్నీ కూడా నీట్గా చేస్తున్నారు. అండ్ ఈసారి వ్రతంకి ఈ డెకరేషన్ సెలెక్ట్ చేశాను కదా, ఇది కాకుండా మీరు ఇంకేమైనా సజెస్ట్ చేయాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ వ్రతంకి నాకు సజెస్ట్ చేయండి తప్పకుండా. నాకు అలంకరించడం అన్నా డెకరేట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఈసారి వరలక్ష్మి వ్రతం కూడా నేను యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేస్తాను. బట్ ఏంటంటే ఆ టైంలో ఎందుకో కుదరదబ్బా, మనం రెడీ అవ్వడం, అమ్మవారిని రెడీ చేసుకోవడం అంతా కుదరదు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ అమ్మవారి మీదే పెడతాను. ఈసారి అన్నయ్య ఉన్నారు కాబట్టి అన్నయ్య చేస్తుంటే నేను రెడీ అయ్యాను అనమాట. అండ్ చూసారు కదా, కలశానికి సంబంధించినవన్నీ కట్టేస్తున్నారు, కంకణ ధారణ అయిపోయింది. అండ్ చూస్తుంటే ఇక్కడ ఫోటో కూడా మనకి మాల అవి ఇవన్నీ పెట్టేశారు. ఇంకా అండ్ స్వామివారు చూసారా, నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఫస్ట్ స్వామివారి ఫోటో ఇది నేను తెచ్చుకున్నది. Last since four to five years నుంచి ఈ ఫోటోతోనే నేను కంటిన్యూస్గా చేస్తున్నాను. అండ్ నేను మొక్కుకున్నాను అనమాట. ఇలా నేను ఒకటి అనుకున్నాను, ఇది అయిపోతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చే ప్రతి సంవత్సరం చేసుకుంటానని చెప్పేసి నేను మొక్కుకున్నాను అనమాట. సో బాగుంటే ప్రతి సంవత్సరం ఇలాగే నేను చేసుకుంటూ వస్తానని. సో నేను అనుకున్నట్టుగానే ఆ స్వామి నన్ను కరుణించాడు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే చేసుకుంటూ వస్తున్నాను వ్రతాన్ని. అండ్ ఈ ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, అందరూ వచ్చారు. అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నవగ్రహ పూజ అదంతా కూడా చేస్తారు. అండ్ అంత లోపల నేను ఖాళీగా ఉండకుండా ఆయనకి సాయంగా అన్నీ అందిస్తున్నాను, because మళ్ళీ ఎక్కడ లేట్ అవుతుందో మా వల్ల అని చెప్పేసి. అండ్ ఇప్పుడు నేను శారీ బ్లౌజ్ కట్టుకున్నాను కదా, ఈ శారీ వచ్చేసి మా ఫ్రెండ్ నేను కలిసి సేమ్ శారీస్ కట్టుకోవాలని కొనుక్కున్నాము. బట్ ఏంటో కుదరలేదు, ఇది మొన్న అమ్మవారికి పెట్టేశాను నేను, అందుకని చెప్పి పూజని ఇప్పుడు కట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒక ఆన్లైన్ సైట్లో తీసుకున్నానండి, ఏదో కరెక్ట్గా గుర్తులేదు. బట్ మీలో ఎవరికైనా నచ్చితే చెప్పండి, నేను ఇన్స్టాలో నాకు ఎప్పుడైనా మెసేజ్ చేయండి మీకు నచ్చితే. సో దాంట్లో నేను మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే పర్సనల్లీ పంపిస్తాను, because ఇదేం ప్రమోషన్ కాదు. అండ్ ఈ దీప ప్రమిదలు వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను, నాకు చాలా అంటే చాలా నచ్చాయి అన్నమాట. అండ్ ఇంకా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది, జస్ట్ ఆయన కోసమే వెయిటింగ్. ఆయన వస్తే ఇంకా పూజ స్టార్ట్ చేయాలని చెప్పేసి మిగతావన్నీ రెడీ చేసుకొని పంతులు గారితో మాట్లాడుతూ అండ్ ఆయన చెప్పిన పళ్ళు, ఆయన చెప్పినవన్నీ స్వీట్స్, ఆయన మహా నైవేద్యం అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము. అండ్ నాకు స్వామివారికి తులసిమాల సమర్పించడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ప్రతి సంవత్సరం తులసిమాల అయితే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను మిస్ చేయను. అండ్ పంతులు గారు వచ్చేసి ఇవన్నీ కూడా వీడియో తీస్తున్నారమ్మా, నేను కూడా వీడియోలో వస్తానా అని చెప్పేసి కూడా ఆయన అడుగుతున్నారు నన్ను. సో చెప్పాను, స్వామి మిమ్మల్ని కవర్ చేయమంటే చేస్తాను, లేదంటే లేదని ఆయనకు కూడా చెప్పాను. అయ్యో నాకేం పర్వాలేదమ్మా, జస్ట్ అడిగాను అన్నారు. అండ్ మనం చేసిన డెకరేషన్ వల్ల ఈ మన మనం ఏదైతే పెట్టామో ఇక్కడ స్ట్రైట్ లైన్లా స్వామివారి ఆకారం రావడానికి మనం చెరుకుగడ పెట్టాం కదా, పాపం పంతులు గారు కూర్చోవడానికి కొంచెం ఇబ్బంది అయింది. బట్ స్టిల్ ఆయన చాలా ఇష్టంగా చాలా ఓపిక్గా చేశారనమాట. ఇంకా కలశాన్ని కూడా రెడీ చేసి స్వస్తిక్ పెట్టేస్తున్నారు. ఒక్కసారి స్వస్తిక్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ప్రాపర్గా పూజ స్టార్ట్ చేసేద్దామని చెప్పారు. నన్ను కూడా ఇంకా కదలకుండా వచ్చి ప్రశాంతంగా కూర్చోమని చెప్పారనమాట. అండ్ మార్నింగ్ నుంచి ఇంత టైం వరకు కూడా ఏం తీసుకోకుండా కూర్చుంటాం కదా వ్రతం అంటే. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఈ చుట్టూ వీళ్ళు కనుక లేకపోయి ఉంటే అస్సలు నాకు ఓపిక ఉండేది కాదేమో ఇవన్నీ ఒక్కదాన్ని చేసుకోవడానికి. చూశారు కదా, స్వామివారి ముందు కలశాన్ని కూడా పెట్టేశారు. అండ్ కంకణాలు ఇంట్లో వాళ్ళందరికీ కంకణాలు అయితే రెడీ చేసేసారు. బయట వాళ్ళని కాకుండా కేవలం ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే చేసుకుంటానన్నమాట ప్రతి సంవత్సరం. బట్ ఈ ఇయర్ మాత్రం మీ అందరి సమక్షంలో చేసుకున్నట్టు. అండ్ డెకరేషన్ అయితే పాపం మా అన్నస్వామిని టార్చర్ పెట్టి మరీ మాలలో ఉన్నాడని కూడా వదలకుండా నాకు బాగా నచ్చేటట్టుగా చేయించుకున్నాను. ఇదిగో చెప్పాను కదా, తులసిమాల చూపిస్తున్నారు ఎలా అమ్మా స్వామివారికి వేయాలని. పైన వెంకటేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి ఆయనకే వేశారనమాట తులసిమాల. సో నాకైతే చాలా క్యూట్గా చిన్నగా నచ్చింది, చాలా అందంగా. అండ్ స్వామివారికి బాగా నచ్చితే మనకు కలగలగా కనిపిస్తారంట, అలా నాకు చాలా కలకల్లాడుతూ కనిపించారు Venkateswara Swamy. And door decoration అది ఇదంతా మనం చూసుకున్నాం. ఇదో వచ్చేసింది మా పెద్దక్క అనమాట, జ్యోతక్క. పాపం ఎక్కడి నుంచో వస్తుంది. ఇంకో వచ్చేసారు, స్వామివారి విగ్రహం ఇంత తెచ్చిచ్చేసారు. ఇంకా క్లీన్ చేసి బొట్లు పెట్టేసి ఇప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తాం. ఇదో గౌరమ్మని చేస్తున్నాను ఇప్పుడు. అండ్ గౌరమ్మని చేసిన తర్వాత అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఇది ఇలా ఫస్ట్ టైం చేశాను. గణపతిని చేసినప్పుడు గణపతి ఆకారంలో చేయించారనమాట. నాకు కూడా చాలా కొత్తగా, మామూలుగా ఇలా చేస్తాం కదా, పంతులు గారు ఏం చెప్పారంటే గణపతి ఆకారం వచ్చేటట్టుగా చేసి బొట్లు పెట్టమని చెప్పారు. సో నాకు అది తెలీదు, ఫస్ట్ టైము నేను ఇలా గణపతి ఆకారం వచ్చేటట్టుగా చేయడము. ఇలా చేస్తే స్వామివారికి చాలా ఇష్టం అమ్మ, ఇలా చేసి సమర్పించాలి అని చెప్పి చెప్పారనమాట. చూసారా స్వామి ఎంత అందంగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి. నాకు చాలా నచ్చింది డెకరేషన్ అయితే. ఆయన మా అన్నస్వామికి నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్పుకోవాలి. ఇంకా గౌరమ్మని చేసేసాము, గణపతి రెడీ అయిపోయారు. ఇంకా మనం పూజ స్టార్ట్ చేసేసుకుందాము. ఇంకా లేట్ చేయకుండా ప్రశాంతంగా పూజకు కూర్చుంటున్నాను అనమాట. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆల్ సెట్ చేసేసుకున్నారు, నైవేద్యాలు అన్నీ చేసేసి నాకు కావాల్సినవన్నీ నాకు ఇచ్చేసి.
కంకణాధారణ శుభముహూర్తో ముహూర్తో అస్తో శ్రీ మహాదేవి నమః. శ్రీ అష్టలక్ష్మీ స్వరూపిణే నమః. మహాయుతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ స్వరూపిణే నమః. మహాయుతాభ్యో నమః. కంకణాధారణ శుభముహూర్తో ముహూర్తో అస్తో.
అన్ఫార్చునేట్లీ పూజ అంతా షూట్ చేయడం అన్నది కొంచెం ఇబ్బంది కాబట్టి సో ఇంకా climax part and puja details అంతా కూడా చూపించలేదు. ఎందుకంటే ఇంట్లో రిలేటివ్స్ వాళ్ళు ఆయన కానీ అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో మనకి ఇంట్రెస్ట్ ఉంది కదా, అందరికీ ఉండాలని లేదు కదా. సో that ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నా పోర్షన్ అండ్ స్వామివారి పోర్షన్ మాత్రం మీకు చూపించాను. Hope you like this video and please do like, share, comment and do subscribe to Sowji's IRA. Bye bye.